హాయ్ వీవర్స్, నమస్తే అండి. జూన్ పదమూడో తారీఖు స్టేట్ గవర్నమెంట్ తల్లికి వందనం అనే స్కీమ్ మనీని రిలీజ్ చేసింది. ఆ అమౌంట్ కొంతమంది అకౌంట్లో పడింది, కొంతమంది అకౌంట్లో పడలేదు. అది ఎలిజిబిలిటీ ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాము. స్టేట్ గవర్నమెంట్ ఒక వాట్సాప్ నెంబర్ని అయితే ప్రొవైడ్ చేసిందండి. అది మన కాంటాక్ట్లో సేవ్ చేసుకుని వాట్సాప్ నుంచి హాయ్ అని మెసేజ్ చేస్తే ఇలా స్క్రీన్ మీద కనిపించే విధంగా ఒక మెసేజ్ అయితే వస్తుంది. దాంట్లో కింద చూస్ సర్వీస్ అనేది సెలెక్ట్ చేసుకుంటే ప్లీజ్ సెలెక్ట్ వన్ సర్వీస్ అనే ఆప్షన్ చూపిస్తుంది. దాని మీద కూడా క్లిక్ చేస్తే ఇలా చాలా రకాల ఆప్షన్స్ అయితే చూపిస్తుందండి. దాంట్లో ఫస్ట్ ఆప్షన్ తల్లికి వందనం అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఎంటర్ మదర్ ఆధార్ నెంబర్ అని వస్తుంది. దాని మీద మదర్ ఆధార్ నెంబర్ టైప్ చేసి క్లిక్ చేస్తే, కంటిన్యూ చేస్తే నెక్స్ట్ మనకి ఒక మెసేజ్ అనేది వస్తుందండి వాట్సాప్కి వెంటనే, ఎలిజిబిలిటీ ఉందో లేదో. ఎలిజిబిలిటీ ఉండి కూడా మీకు మనీ పడలేదు అంటే మీ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ అయ్యి ఉండకపోవచ్చు. అది ఎలా లింక్ చేసుకోవాలో అనేది మన ఛానల్లో క్లియర్గా నేను పెట్టాను, ఒకసారి చూడండి. ఈ నెంబర్ వాట్సాప్ కూడా వాట్సాప్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Thank you for watching. Please like, share and subscribe.